Praise Lord. యేసుక్రీస్తు నామంలో మన వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొంథా తుఫాను ప్రభావము రాత్రి నుంచి మాకు ప్రియులారా వర్షం పడుతుంది. ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఈ కాకినాడ అంతా కానీ రెడ్ అలర్ట్ చేశారు. ఎవరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదని చెప్పి అలర్ట్ చేశారు. మేము ఎక్కడికి వెళ్ళలేదండి, కేవలము ప్రార్థన చేస్తున్నాము. మీరందరు కానీ ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఏ ప్రమాదం లేకుండా ఇదంతా కానీ సముద్రము మాకు కేవలము ఒక అర్ధ కిలోమీటర్ దూరంగానే ఉండదండి, ఒక పావు కిలోమీటర్ దూరం ఉంటుంది. అది సముద్రం ఏరియా. ఇదంతా కానీ వర్షం భయంకరంగా గాలి వర్షము ఇదంతా కానీ ఉంటుంది. ప్రియులారా, ఎక్కడ ప్రమాదం లేకుండా మీరందరూ ప్రార్థన చేయండి. మేము కానీ ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మా యొక్క కాకినాడ పట్టణాన్ని రక్షించేలాగున, ఎక్కడ ప్రమాదం జరగకుండా ఉండేలాగున మీరందరూ ప్రార్థన చేయండి. మీ ప్రార్థన ద్వారా దేవుడు బలమైనటువంటి కార్యం చేస్తారని నమ్ముచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.